హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేప డబ్బా ఫిష్ కర్రీని, రెడీమేడ్ ఫిష్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఇది మా అమ్మ కువైట్లో తెచ్చేదనమాట. మాకు రోటీస్ అలాగే కుబ్బూస్లని కువైట్లో అంటారు, వాటిల్లో మా అమ్మ చేసి పెట్టేది. దీనికి ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలో ఆయిల్ వేసుకొని 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఒక డబ్బా కోసం చెప్తున్నాను fishcurry. అలాగే కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి 2 టమాటోస్ని మంచిగా సన్నగా కట్ చేసేసుకొని దాన్ని కూడా వేసేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇది చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే రైస్లోకి కూడా బాగుంటుంది. ఇందులో మసాలా వేస్తున్నాను. ధనియా powder, curry powder, Madras curry powder అని ఉంటుంది అది, అలాగే పసుపు, కారం, తగినంత కారం, లవంగం పొడి అన్నీ వేసేసాము. వేసి బాగా కలిపేసి పెట్టేసుకోవాలి. కొంచెం సన్నమంట పైనే ఈ మసాలాలన్నీ ఆ కర్రీకి పట్టే విధంగా బాగా ఉడికించుకోవాలి. బాగా మెత్తగా స్మాష్ అయ్యేలా ఉడికించుకోవాలి. ఇది రైస్లోకి అలాగే చపాతీలోకి కుబ్బూస్ అంటారు అక్కడైతే, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఉత్తదే అయినా సరే డబ్బా ఓపెన్ చేసేసి తినొచ్చు. అంటే ఆల్రెడీ వాళ్ళు కుక్ చేసేసి ఉప్పు అన్నీ పెట్టేసి మనకి రెడీమేడ్గా ఉంటుంది. దాన్ని అలాగే కూడా తినొచ్చు. చూడండి, అదే అనమాట. ఇది ఒక డబ్బా తీసుకొని ఓపెన్ చేసేసి అందులో వేసేసుకోవడమే. అవి బాగా ఉడికిన తర్వాత ఈ చేప డబ్బాని ఓపెన్ చేసేసి అది మొత్తం పీసెస్ అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా పట్టే విధంగా బాగా మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ పట్టేస్తాయి. ఇందులో కలర్ కోసం మేము టమాటో సాస్ని యూస్ చేస్తాము. మా అమ్మ టమాటో సాస్ వేస్తుందనమాట, అక్కడి నుంచే తెస్తారు. సో అది అలవాటు అనమాట. చాలా బాగుంటుంది. కలర్ కోసం కొంచెం టమాటో సాస్ని యాడ్ చేస్తున్నాము. కొంచెం వేసిన తర్వాత బాగా కలిపేసుకొని దీనికి ముక్కలకి బాగా పట్టించేసి కొంచెం సేపు అలా ఉడికించి దీన్ని కావాల్సినంత మనకి ఎలా కావాలంటే అలా, అంటే కన్సిస్టెన్సీ అయితే కొంచెం థిక్గా కావాలన్నా లేదా కొంచెం జారుగా కావాలన్నా మన ఇష్టం. కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని రైస్లోకి అలా అయితే కొంచెం ఇలా చేసేసుకోవచ్చు. చపాతీలోకి అలా అయితే మనం కొంచెం గట్టిగానే ముద్దగా చేసేసుకున్నా బాగుంటుంది. ఎలా కావాలంటే అలా యాడ్ చేసుకొని వాటర్ తగినన్ని యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. లాస్ట్లో ఇందులో కొత్తిమీర వేసి కొంచెం నిమ్మరసం యాడ్ చేసి ఉప్పు తగినంత ఉప్పు వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. చాలా చాలా టేస్టీగా ఉండే యమ్మీ యమ్మీ fish డబ్బా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, ఒకసారి ట్రై చేసి చూడండి. కువైట్ వెళ్ళిన వాళ్ళైతే కంపల్సరీ తెలిసే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. చూడండి, లాస్ట్లో అలా నిమ్మరసం యాడ్ చేస్తే ఏ నాన్ వెజ్ కర్రీకైనా కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది కదా. ఇదంతా అందరికీ తెలిసిందే కదా. సో మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. Thanks for watching.